Hello friends, welcome to A R updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే బలమైన ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. ముఖ్యంగా పశ్చిమ మరియు నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. ఇక అలాగే ఋతుపవన ద్రోణి కూడా ఆగ్నేయ దిశ నుండి తూర్పు మధ్య బంగాళాఖాతం వరకు కొనసాగుతుంది. ఇక వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, యానాం, ఉత్తర కోస్తా, అలాగే రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒక రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక ఏపీలో ఇవాళ చూసుకుంటే కాకినాడ, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మొత్తంగా మొత్తం అన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఎక్కడ భారీ వర్షాలు అయితే కురవని అయితే ప్రకటించింది. ఈదురుగాలు కూడా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో అన్ని జిల్లాల్లో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ముఖ్యంగా హైదరాబాద్లో కూడా పలు ప్రాంతాల్లో వర్షం అయితే కురుస్తోంది. కొండాపూర్, లాలాపేట, తార్నాక, ఘట్కేసర్ ప్రాంతాల్లో మోస్తరు వర్షం అయితే కురుస్తుంది. ఇక ఇతర జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అక్కడక్కడ వాతావరణ శాఖ అయితే తెలిపింది.